నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన తర్వాత తొలి సంతకాలుగా ముఖ్యమైన నిరుద్యోగుల కోసం డిఎస్సి, అదేవిధంగా వృద్ధులు, వితంతువులు, అదేవిధంగా వికలాంగులు వాళ్ళకి పెన్షన్లు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు కుంటి డేకినట్టుగా కాకుండా ఒకేసారి ఒకే సంతకంతో 1000 రూపాయలు, 3000 రూపాయలు పెన్షన్ 1000 రూపాయలు, వికలాంగులకైతే 3000 రూపాయలు పెన్షన్ని 6000 రూపాయలు చేయటమే కాకుండా మొట్టమొదటి నెలలో రేపు జూలై 1కి 15,000 రూపాయలు ఇచ్చే విధంగా, అదేవిధంగా అనారోగ్యంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కొన్ని కొన్ని వాళ్ళు మంచం మీద ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు నెలకి ఇచ్చే విధంగా ఒక గొప్ప కార్యక్రమానికి ఈ రోజున సంతకాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దుపరుస్తామని ఏదైతే ప్రామిస్ చేశామో మేనిఫెస్టోలో దాన్ని రద్దుపరిచే దానిలో, అదేవిధంగా ఇంకా కార్యక్రమాలు 2 కార్యక్రమాలు, అన్నా క్యాంటీన్లు మనందరికీ తెలుసు. అన్నా క్యాంటీన్లు అన్ని రాష్ట్రాల్లో, తమిళనాడులో అమ్మా క్యాంటీన్ అని జరుగుతూ ఉంది. అదేవిధంగా తెలంగాణలో ఉచిత భోజనం జరుగుతూ ఉంది, కర్ణాటకలో జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్న కార్యక్రమాన్ని రద్దుపరిచిన ఆ దుర్మార్గమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరలా ఆ కార్యక్రమాన్ని అన్నా క్యాంటీన్ మరలా మొదలుపెట్టే విధంగా పేదవాళ్ళకి 5 రూపాయలకే భోజనం ఏర్పాటు చేసే విధంగాను, సో ఇలాంటి కార్యక్రమాల్ని స్కిల్ సెన్సెస్ అని చెప్పి పిల్లల దగ్గర నుంచి వాళ్ళ మనసుకి నచ్చిన విద్యను అభ్యసించే విధంగా స్కిల్ సెన్సెస్ అని కొత్త ఒక విప్లవాత్మకమైన మార్పుని విద్యా విధానంలో తీసుకురావడానికి ఈ 5 కార్యక్రమాలకి సంతకాలు పెట్టిన వ్యక్తి ఈ రోజున చంద్రబాబు గారు. దాని కృతజ్ఞతాభావంగా ఈ రాష్ట్రంలో ప్రజలకి సస్యశ్యామలకు ఈ రాష్ట్రాన్ని తయారు చేయడానికి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే విధానంలో మొట్టమొదటి రోజులోనే 5 వాగ్దానాలు నెరవేర్చిన దాంట్లో వారికి మనస్ఫూర్తిగా మేమందరం కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో మరిన్ని కార్యక్రమాలతో ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలు చేయాలి, పేదవారికి ఆదుకోవాలా, అది వారికి మేమందరం మీకు అండగా ఉంటామని చెప్పి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత చెప్పే విధంగా, అదేవిధంగా కూటమిలో భాగమైన పవన్ కళ్యాణ్ గారు చేదోడు వాదోడుగా ఉంటున్న పవన్ కళ్యాణ్ గారికి, వీళ్ళిద్దరికీ అండగా ఉంటున్న మోడీ గారికి, వీళ్ళ ముగ్గురికి కృతజ్ఞత చెప్పే భాగ్యంగా ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. విజయవాడ తూర్పు నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేసిన మీ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరిన్ని కార్యక్రమాలు ముందు ముందు చేపట్టే శక్తిని భగవంతుడు చంద్రబాబు గారు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.